సంగారెడ్డి జిల్లా పట్టణ పద్మశాలి సంఘం నూతనంగా రూపొందించిన క్యాలెండర్ ఆవిష్కరణ మహోత్సవం సంగారెడ్డి పట్టణంలోని ఆ సంఘం భవనంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా సంగారెడ్డి శాసనసభ్యులు చింత ప్రభాకర్, పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు రాజ్ కుమార్ హాజరై క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారు మాట్లాడుతూ పద్మశాలీలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి మీలో ఒకడిగా మీతో ఉంటూ పరిష్కారానికి చేస్తా అని అన్నారు. జిల్లా పద్మశాలి సంఘ భవన నిర్మాణానికి నా పూర్తి మద్దతు ఉంటుంది అని, నా గెలుపులో కృషి చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. దేశంలో ప్రత్యేకమైన గొప్ప వృత్తి నైపుణ్యాన్ని కలిగిన ఘనత కేవలం పద్మశాలికే ఉంది అని చింతా ప్రభాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలి సంఘం యువజన అధ్యక్షులు గందిమల్లె రాజు, రాష్ట్ర పద్మశాలి సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ సీత వైద్యం కిషోర్, పద్మశాలి సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు మల్లేశం, పద్మశాలి సంఘం అసోసియేట్ అధ్యక్షులు గడ్డం జనార్దన్, జిల్లా పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు నర్సింలు, జిల్లా పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు సత్యం, ప్రధాన కార్యదర్శి నారాయణ, పద్మశాలి సంఘం సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
వాళ్ళు స్టేజ్ ముందు రావాల్సింది కోరుతా ఉన్నాం.
జిల్లా క్యాలెండర్ ఆవిష్కరణ.
ప్రతిసారి ఆనవాయితీగా చేస్తున్న కార్యక్రమానికి మరి కష్టపడుతున్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నా అభినందనలు. మరి ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఈ క్యాలెండర్ ఉంటే మరి మన అడ్రస్సులు కానీ మనకున్నటువంటి పరిచయాలు కానీ కొంత పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. మరి నా గెలుపులో మీరు కూడా పాత్రులైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా మరోసారి అభినందనలు తెలియజేస్తూ, మరి మీ అందరూ కూడా ఐకమత్యంగా మరి అన్ని కార్యక్రమాలు విజయవంతం చేయడానికి నా వంతుగా నా పూర్తి సహకారం అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వేదిక మీదకి ఉంది వాళ్ళని సాగనంపడం అది కొంచెం లేట్ అయింది, దాన్ని మరొక్కసారి మన్నించాలని కోరుతున్నాను.
అలాగే ఇటు కార్యక్రమం దిగ్విజయంగా చేస్తున్నందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ, కాలం పద్మశాలి వాస్తవంగా మన బాలాజీ అన్న గారు అన్నట్టు కాలమాని చాలా ఎంతో ఉపయోగకరమైంది. అందులో వివిధ ప్రకటనల ద్వారా, అంటే మన కులస్తుల ప్రకటనల ద్వారా వివిధ వృత్తుల వాళ్ళు కావచ్చు, వివిధ బిజినెస్ చేస్తున్న వాళ్ళకు అందరినీ ఒక క్యాలెండర్ చూసా చూడగానే మన వివరాలు, మన మన వాళ్ళు ఏ ఏ వృత్తి దానిలో పనిచేస్తున్నారు, ఏదైనా ఒక వస్తువు కొనాలన్నా లేకపోతే నేను అన్నట్టు సంబంధం చూడాలనుకున్నా కూడా దాని కాలమాన ప్రకారంగా చూసుకొని దానిలో ఏదైతే అడ్వర్టైజ్మెంట్ మన వాళ్ళు ఉంటారో దాని ప్రకారంగా ముందుకు పోతూ మన బిజినెస్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు. అలాగే వివిధ కుల బంధువులందరూ ఏకమై ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. అలాగే పద్మశాలి సంఘం నా ఎన్నికలో కూడా ఎంతో వ్యయ ప్రయాస గురించి నాకు అందరూ కొన్ని గెలిపించి అవకాశాన్ని మనకు ఇచ్చినందుకు మరొక్కసారి కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇది ఇది కాలమాన ఆవిష్కరణకు అలాగే ఇచ్చేసిన మరియు మళ్ళా మేము నూతన సభ్యత్వము అనుకున్నాం. నూతన సభ్యత్వం కూడా మొదలు పెడుతున్నాం, వంద రూపాయల సభ్యత్వము. అలాగే ఎవరైనా మన సభ్యత్వం తీసుకొని తీసుకొని వాళ్ళు ఇదివరకు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు తీసుకోండి. ఇలా అలాగే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ జిల్లాకే ఇస్తున్నాము. ఆ వంద రూపాయల సభ్యత్వంలో ఎన్ ఎనభై ఐదు శాతం జిల్లా వరకే చెందుతుంటుంది, ఒక పదిహేను శాతం మాకు ఇస్తున్నాము. అలాగే శాశ్వత భవన నిర్మాణం కోసం కూడా హైదరాబాద్లో పదకొండు వేల రూపాయల సభ్యత్వం కూడా స్టార్ట్ చేసినాం. వాళ్ళ స్థల సేకరణ తర్వాత భవన నిర్మాణంలో వాళ్ళ పేరు ఖచ్చితంగా దానిపైన లిఖించబడి ఉంటుంది. అలాగే పదకొండు వేల రూపాయల సభ్యత్వం తీసుకుని ఎవరైనా ఉంటే వాళ్ళు శాశ్వత స్థల సేకరణకు నిధులు కూడా ఇచ్చి హైదరాబాద్లో భవన నిర్మాణానికి సహాయపడతారని మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు.